భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను సిపిఎం ఖండిస్తుంది అని, భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మార్చాలన్న ఆలోచనతోనే కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై వ్యాఖ్యలు చేసినట్టు తమ్మినేని తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో 2 రోజుల పాటు జరగనున్న జిల్లా మూడవ మహాసభలను తమ్మినేని వీరభద్రం ప్రారంభించారు. ఈ మహాసభల్లో రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొనగా 2 రోజుల పాటు సమావేశాలు జరగనున్నాయి. సమావేశంలో తమ్మినేని మాట్లాడుతూ అవినీతికి పాల్పడిన అదానీని ప్రధాని మోదీ సమర్థించడం విడ్డూరంగా ఉందన్నారు. అమిత్ షా వ్యాఖ్యల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అన్ని పార్టీలను ఆహ్వానించి చర్చలు జరపాలి అని తమ్మినేని కోరారు. రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాల్లో ఉచిత బస్సు తప్ప ఏదీ అమలు కావడం లేదన్నారు. రాష్ట్రంలో ఫెడరల్ వ్యవస్థ నాశనం చేసేందుకే భారతీయ జనతా పార్టీ జమిలీ ఎన్నికలు అంశాన్ని తీసుకొస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సోమయ్య, పోచని సుదర్శన్, మీడియా బాబురావు, అన్నవరపు కనకయ్య, ఏజీ రమేష్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
Salute! Order! Salute! Order!
జోహార్ అమరవీరులకు! అమరవీరులారా మీ ఆశయాలు, అమరవీరులారా మీ ఆశయాలు వర్ధిల్లాలి. ఎర్ర జెండా, ఎర్ర జెండా వర్ధిల్లాలి. ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి!
జోహార్, జోహార్!
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి!
జోహార్, జోహార్!
జోహార్!
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి! జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి!
పరసా గారి చిత్రపటానికి గారికి, బండారు రవికుమార్ గారు కుంజా కృష్ణకుమార్ గారి చిత్రపటానికి నివాళులర్పించారు.
సమైక్య భారత్ కోసం రక్తం చిందించిన సమైక్య భారత్ కోసం.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి మీ ఆశయ. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. కూర్చోండి.
మాజీ మేనేజర్, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు పిడి శ్రీనివాస్ గారు, అట్లాగే మన మణుగూరు డివిజన్ పదిహేను ఎంపీ, మాజీ ఎంపీటీసీ గుంజా కృష్ణకుమారి, అట్లాగే ఇల్లందు డివిజన్ యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి మహమ్మద్ అలీ గారు, సిపిఎం పార్లమెంట్.
మన జిల్లా అభివృద్ధికి పరిశ్రమలు, వ్యవసాయం అనేటువంటి రెండు కళ్ళలాంటి. కానీ ఈ రెండు రంగాల పట్ల గత ప్రభుత్వం కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రెండూ కూడా ఒక తీవ్రమైనటువంటి వివక్షతని ప్రదర్శిస్తా ఉన్నాయి.
పరిస్థితుల్లో ఆటంకాలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా సరే, ప్రతి మూడేళ్లకి ఎన్నికలు జరుగుతున్న ఏకైక పార్టీ ఈ దేశంలో సిపిఎం పార్టీ అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఆ రకమైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతి మన పార్టీలో ఉంది. మహాసభ అంటే ఏం జరుగుతుంది, గత మూడేళ్లలో ఏం చేశాం, ఏ ప్రజా సమస్యలు తీసుకుని పనిచేశాం, దాంట్లో లోపాలు ఏంటి, విజయాలు ఏంటి, ఇవి చర్చించుకుంటాం. దాంతోపాటు వచ్చే మూడేళ్లలో ఇంకా ఎలా పనిచేయాలి, ఎన్ని విజయాలు సాధించాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకోవాలి, ప్రజా ఉద్యమాలు ఎలా నిర్మించాలి అనేది మనం చర్చించుకుని నిర్ణయాలు తీసుకుంటాం. ప్రజల సమస్యల గురించి చర్చించి నిర్ణయాలు తీసుకోవాలంటే తక్షణం దేశంలో, రాష్ట్రంలో ఉన్న ప్రజల పరిస్థితులు ఏంటి, వాళ్ళ మనసుని వేధిస్తున్న సమస్యలు ఏంటో మనకు అర్థం కావాలి. ఆ సమస్యలు సిపిఎం పార్టీ వైఖరి ఏంటో కూడా మనకు అర్థం కావాలి. ఇవాళ భారతదేశంలో ఉన్న సమస్యల గురించి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి కొంత క్లుప్తంగా మీ దృష్టికి తీసుకురావడానికి, ఈ సమస్యల పైన సిపిఎం పార్టీగా దేశంలో పార్టీ సెంట్రల్ కమిటీ వైఖరి కానీ, అట్లనే రాష్ట్రంలో ఈ పరిపాలన పట్ల, సమస్యల పట్ల రాష్ట్ర సిపిఎం పార్టీ వైఖరి గురించి కానీ మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మొదటగా నేను చెప్పదలుచుకుంది, 2-3 రోజుల నుంచి హాట్ హాట్గా ఒక చర్చ జరుగుతుంది దేశం మొత్తం దేశంలో. అదేంటి అంటే, మన రాజ్యాంగ నిర్మాత పీడిత ప్రజల ప్రియతమ నాయకుడు, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల నాయకుడు, దళిత వర్గాల అభ్యున్నతి కోసం, అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం, ఎస్సీలకు రిజర్వేషన్ల హక్కుల సాధన కోసం తన జీవితాంతం కృషి చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనను దేశమంతా గౌరవంగా కొలుస్తుంటే ఈ బీజేపీ నాయకులు, ముఖ్యంగా ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా నిండు పార్లమెంట్ సభలో అవమానకరంగా మాట్లాడాడు. అందరూ అంబేద్కర్ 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 అంటున్నారు, ఏంటి ఆయన గొప్పతనం? అన్నిసార్లు అంబేద్కర్ ఎందుకు తలుసుకోవాలి? ఆయన తలుసుకున్న సార్లు దేవుణ్ణి తలుసుకుంటే పుణ్యం వస్తుంది అని చెప్పి మాట్లాడాడు. దేవుణ్ణి తలుసుకుంటే పుణ్యం వస్తుందో రాదో కానీ అంబేద్కర్ తలుసుకుంటే హక్కులు వచ్చినాయి, రిజర్వేషన్లు వచ్చినాయి, ఈ దేశానికి దళితులకు గౌరవం వచ్చింది. దేవుణ్ణి పూజించడానికి అభ్యంతరం లేదు, కానీ ఈ రకంగా అంబేద్కర్ను అవమానించడం అనేది అమిత్ షా నోరు జారి తెలిసి తెలవక అప్పటికప్పుడు ఆవేశంతో చెప్పిన మాట కాదు. బీజేపీ సిద్ధాంతంలోనే ఉంది, దళిత ద్వేషం ఉంది, మైనారిటీల ద్వేషం ఉంది, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి వాళ్ళ ఎజెండాలో లేదు. పైగా అంబేద్కర్ అంటే ఈ దేశానికి రాజ్యాంగం అందించిన నాయకుడు. ఆ రాజ్యాంగం అనేది బీజేపీ పార్టీకి పెద్ద ఆటంకంగా ఉంది. కాబట్టి ఒక పెద్ద కుట్రలో భాగంగానే అమిత్ షా రాజ్యసభలో ఈ వ్యాఖ్య చేశాడు. బీజేపీ దాని యొక్క ఉద్దేశం రాజ్యాంగం లేకుండా చేయాలి, ఈ రాజ్యాంగాన్ని తీసేయాలి. మనుధర్మ శాస్త్రం ఏం చెప్పింది? దళితులకు ఆస్తి ఉండకూడదు. రాజ్యాంగం ఏం చెప్తుంది? ప్రతి ఒక్కడికి ఆస్తి సంపాదించే హక్కు ఉంది. మనుధర్మ శాస్త్రం ఏం చెప్తుంది? చాకలి బట్టలే ఉతకాలి, మంగలి సోదాలే చేయాలి, మాదిగ చెప్పులే కుట్టాలి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏం చెప్తుంది? ఎక్కడ పుట్టినా సరే కలెక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఈ దేశానికి పరిపాలకులు కావచ్చు, అన్ని రకాల అవకాశాలను ఆర్థికంగా అందిపుచ్చుకోవచ్చు అని చెప్పేది మన రాజ్యాంగం. కానీ వాళ్ళ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది, ఇట్లాంటి నీచమైనటువంటి పదజాలాన్ని, అవమానకరమైనటువంటి పద్ధతిని పాటించిన అమిత్ షా ఈ దేశానికి హోంమంత్రిగా ఉండే అర్హత లేదు, తక్షణం రాజీనామా చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఒక మంచి పని చేస్తారంటే రాష్ట్రంలో 6 గ్యారెంటీలు అమలు జరుగుతాయంటే ఆశపడ్డాం మనం. సరే, గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎలా ఉన్నా ఇప్పుడు 6 గ్యారెంటీలు చాలా దగ్గరగా సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు సంవత్సరం పండుగలు కూడా చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
నేడు ఒక సంవత్సరపు విజయోత్సవ సభలో ఏదో పేరు పెట్టారు దానికి. అది ఎట్లాంటిదంటే, పిల్లోడు పుట్టే సంవత్సరం కానీ పుట్టినరోజు జరుపుతాం కదా, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ ప్రభుత్వం పుట్టి సంవత్సరం అయింది కాబట్టి పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఎవడైనా కొడుకో కూతురుతో పుట్టినరోజు జరుపుతుంటే నీ కొడుకు ఉండమయ్యా నువ్వు తగలబడడానికి కొడతావా? తిట్టం కదా. ఆ పోరడు సరిగ్గా ఉండా లేదా, కాలం ఉందా, చేయం ఉందా, ముక్కు ఉందా, నల్లగా తెల్లగా ఎట్లా ఉండండి, కాకి పిల్ల కాకి ముద్దు. వాళ్ళ గవర్నమెంట్ వాడు వచ్చింది, వచ్చిన గవర్నమెంట్ ఓ సంవత్సరం అయింది కాబట్టి దండలు వేసుకుంటారు, ఒకళ్ళనొకరు ఉత్సాహ పెట్టుకుంటారు. మాకేం అభ్యంతరం లేదు కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు జరుపుకుంటే. కానీ మనం అడుగుతుంది ఏంటంటే, నీకు విజయం వచ్చింది, పదవి వచ్చింది, కేసీఆర్ ప్రవాసం వచ్చింది, కానీ జనానికి ఏమొచ్చింది? సంవత్సరం అయింది నువ్వు పరిపాలనలో వచ్చి, నువ్వు చేస్తాను ఏంటి, చేసింది ఏంటి, ఈ లెక్క తీయాలి కదా. కొంతమంది కాంగ్రెస్ మంత్రులు అంటున్నారు, అప్పుడే మమ్మల్ని అడిగితే ఎట్లా అంటే 5 ఏళ్ల కదా మేము చెప్పింది. అది కూడా నిజమే, సిపిఎం పార్టీకి అంత తొందరపాటు ఏం లేదు. కానీ 5 ఏళ్లకు నువ్వు 400 వాగ్దానాలు చేస్తే ఒక సంవత్సరంలో కనీసం ఒక 50, 100 అమలు కావాలి కదా, మిగతా టైం తీసుకో. కానీ నువ్వు చేసిన వాగ్దానాలు ఎన్ని, అమలు చేసింది ఏంటి, ఆ లెక్కంతా చూస్తే తేలుతుంది ఏంటంటే, మొత్తం చేసిన వాగ్దానాల్లో ఆడవాళ్ళని బస్సు ఎక్కియడం తప్ప ఇంకే వాగ్దానం కూడా సరిగా అమలు జరుగుతున్న దాఖలా లేదు.